సిగ్గు సిగ్గు పర్మిషన్ లేకుండా శ్రీ చైతన్య స్కూల్ నడపడం. సిగ్గు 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 అనుమతులు లేకుండా శ్రీ చైతన్య స్కూల్ నడపడం. సిగ్గు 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 సిగ్గు. రావాలమ్మా రావాలి, కలెక్టర్ రావాలి, రావాలమ్మా రావాలి, కలెక్టర్ రావాలి. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి శ్రీ చైతన్య యాజమాన్యంపై వెంటనే. నమోదు చేయాలి, నమోదు చేయాలి. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి శ్రీ చైతన్య స్కూల్ పై వెంటనే. నమోదు చేయాలి, నమోదు చేయాలి. సిగ్గు సిగ్గు అనుమతులు లేకుండా శ్రీ చైతన్య స్కూల్ నడిపించడం. సిగ్గు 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 శ్రీ చైతన్య స్కూల్.
అందరికీ జై భీమ్, అందరికీ జై భీమ్. ఏదైతే హన్మకొండ నగరం నడిబొడ్డున ప్రభుత్వ అనుమతి లేకుండా, ప్రభుత్వ రూల్స్ నిబద్ధ విరుద్ధంగా ప్రభుత్వ అనుమతి లేకుండా నడుపుతా నడుపుతా ఉన్న శ్రీ చైతన్య స్కూల్ ముందు బహుజన విద్యార్థి సంఘం మరియు శ్రేయస్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఏదైతే ప్రభుత్వ అనుమతి లేకుండా నడుపుతూ నడుపుతున్న ఈ యొక్క శ్రీ చైతన్య స్కూల్ వెంటనే మూసివేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాను.
వస్తాను మేడం, వస్తాను.
అయ్యా DO గారు, మరి ఎంఈఓ గారు, మరి మీకు కళ్ళుండి చూ కళ్ళుండి చూడకుండా కావద్దురా? మరి మీకు మరి ఎందుకు ఇక్కడ అనుమతి లేకుండా నడుపుతున్న స్కూల్ ఎందుకు మీరు మూసివేస్తలేరు? ఈ స్కూల్ ఎందుకు మీరు ఇన్స్పెక్షన్ చేస్తలేరు అని అడుగుతా ఉన్నాను. అమ్మ కలెక్టర్ గారు, మరి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేస్తలేరు? ఒకది అనుమతి లేకుండా స్కూల్ నడుపుతా ఉన్నా కూడా నువ్వు పట్టించుకోకుండా అందరికి కారణం ఏందని నేను అడుగుతా ఉన్నాను. పిల్లలు ఇక్కడ జీవితాలు ఆగమవుతా ఉన్నా కూడా వాళ్ళకు మరి రేపు రేపు ఏ స్కూల్ సర్టిఫికేట్ ఇస్తారు, ఏ స్కూల్ నుంచి వాళ్ళు బోనఫైడ్ ఇస్తారు? ఇక్కడ అనుమతి లేకుండా యథేచ్ఛంగా లక్షల రూపాయలు తీసుకుంటూ పేద ప్రజల రక్తం తాగుతూ తల్లిదండ్రులు మోసం చేస్తూ ఒక ఉపాధ్యాయులకు టీచర్లకు టార్గెట్ పెట్టి పది పది అడ్మిషన్ చేయాలి, ఇరవై ఇరవై అడ్మిషన్ చేయాలి టార్గెట్ పెట్టి విద్యార్థులను తల్లిదండ్రులను అక్కడ ఉపాధ్యాయులను వేధిస్తున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే మూసివేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాను. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాను.